Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్న Varun Maruti Suzuki Arena showroom అయితే వచ్చామండి. సో ఈ రోజు అయితే maruti suzuki arena showroom లో అవైలబుల్ ఉన్నటువంటి కార్స్ ఏంటి, వాటి యొక్క ప్రైస్లు ఏంటి అనేది తెలుసుకుందాం. సో GST percentage తగ్గినాక తగ్గినటువంటి ప్రైస్ డీటెయిల్స్, అలాగే ప్రెసెంట్ ఉన్నటువంటి ఫీచర్స్, అప్డేటెడ్ అయినటువంటి ఫీచర్స్, అలాగే మారుతి సుజుకి అరేనాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్నటువంటి కార్స్, షోరూమ్ వారు ఇస్తున్నటువంటి స్పెషల్ డిస్కౌంట్స్ అన్ని తెలియజేయడానికి అయితే మన మధ్యలో మేనేజర్ గారు పృథ్వీ గారు అయితే ఉన్నారు, కార్పొరేట్ మేనేజర్ గారు. సో నైస్ మీటింగ్ అండి, మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది.
Hello sir, నమస్తే అండి.
సో చెప్పండి సార్, అసలు మారుతి సుజుకి అరేనాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండే కార్స్ ఏంటండి యాజ్ ఆఫ్ now? అంటే ఇదివరకు అయితే మనం ఫాలోవర్స్కి అయితే తెలియజేసాం, కాకపోతే మీరు ఇప్పుడు GST percentage తగ్గిన తర్వాత ఇన్ రియాలిటీ ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్పండి సార్.
ఓకే ఓకే ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సార్, చాలా మందికి తెలియాల్సింది ఏంటంటే ఫస్ట్ పాయింట్ 22nd తర్వాత చాలా మంది సెప్టెంబర్ 22nd తర్వాత మారుతిలో ఓన్లీ GST benefit మాత్రమే ఉందని చాలా మంది ఒక అపోహలు ఉన్నారండి. కానీ మారుతి ఏం చేసిందంటే ఒక సామాన్యుడి కలలు నెరవేర్చడానికి GST బెనిఫిట్తో పాటు మారుతి స్పెషల్ ప్రైస్ రిడక్షన్ అని చెప్పి రెండు కలిపి సుమారుగా ప్రతి మోడల్ మీద 1,00,000 రూపాయల వరకు ఆఫర్ అనేది ప్రదర్శన జరిగిందండి. సో దీనివల్ల సో అంటే మీకు GST ఒక 50,000 ఉందనుకోండి, ఈ మారుతి స్పెషల్ ప్రైస్ రిడక్షన్ అని చెప్పి ఇంకొక 50,000 కలిపి టోటల్గా 1,00,000 రూపాయల వరకు తగ్గి సామాన్యుడి కలలు నెరవేర్చడానికి 4 మోడల్స్ 5 లక్షల లోపు మనకి అవైలబుల్ ఉన్నాయి.
ఇంకా GST పర్సంటేజ్తో పాటు ఇది ఒక 1 lakh రూపాయలు, 5 లక్షల ఎక్స్ షోరూంలో 4 మోడల్స్ ఉన్నాయి మారుతి సుజుకి అరేనాలో.
నాలుగు మోడల్స్ మారుతి సుజుకి అరీనాలో 4 మోడల్స్ ఉండడం జరిగిందండి. అంటే ఒకప్పుడు టూ వీలర్ కొనుక్కునే ప్రైస్ లో ఆ టూ వీలర్ పెట్టే డబ్బుల్లో ఇంకొంచెం మనం ఎఫోర్డ్ చేయగలిస్తే కనుక ఒక ఫోర్ వీలర్ కల నెరవేర్చే సహకారం మారుతి ప్రెసెంట్ అయితే మనకి అందజేస్తుందండి.
అంతే.
సో ఈ పరిధిలో ఉన్నప్పుడు చిన్న కార్లనే కాదు, చిన్న కారు అవనివ్వండి, పెద్ద కారు అవనివ్వండి, 7 సీటర్ వరకు ఉన్న ప్రతి కారు మీద కూడా ఆల్మోస్ట్ 80,000 రూపాయల వరకు తగ్గింది.
ఓకే.
సో ఇప్పుడు మామూలుగా మీరు ఎగ్జాంపుల్ చూస్తే ఒక బ్రిజా ఉంది, అది మీకు GST 45% స్లాబ్లో ఉన్నప్పుడు ఆ వెహికల్కి ఓన్లీ 5% తగ్గింది, అది GST పరిధి. కానీ మారుతి ఏం చేసిందంటే ఆ వెహికల్స్ కూడా మనకు అందుబాటులో ఉండడానికి ఇంకొక 50,000 రూపాయలు మారుతి స్పెషల్ ప్రైస్ రిడక్షన్ తగ్గించి ఒకప్పుడు 10,80,000 ఉన్న కారు ఇప్పుడు 9,80కి వస్తుంది. అదేవిధంగా మీకు GST పరిధిలో లేని కూడా కొన్ని వెహికల్స్ ఇప్పుడైతే ఎస్ప్రెసో ఉందండి, పెద్ద బండి, కంఫర్టబుల్ వెహికల్, కానీ ప్రైస్ మాత్రం తక్కువలో తక్కువ 5,50,000కి ఒక మినీ SUV బండిలో ఉంటుంది.
అవునండి,
సో ఆ ఫ్యూచర్స్ అన్నీ కూడా మీకు తక్కువ ప్రైస్లో ఇచ్చి ఎక్కువ ఫ్యూచర్స్ ఇచ్చి మార్కెట్లో ఒక ముందంజ వేయడానికి, ఒక మార్కెట్ షేర్ గ్రాబ్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశాన్ని మారుతి మాకు అందజేసింది. అలాగే కస్టమర్ల ఆదరణ కూడా బాగా పెరిగింది.
సూపర్ అండి, congratulations, thank you so much అండి. సో ఫస్ట్ చెప్పండి, ఫస్ట్ స్టార్టింగ్ మోడల్ కార్ నుంచి ఎండింగ్ మోడల్ వరకు కార్ వరకు చెప్పండి.
అండ్ స్టార్టింగ్ మోడల్ కార్ అంటే కనుక మనకి బడ్జెట్ ప్రైస్లో ఎవర్ గ్రీన్ ఆల్మోస్ట్ కొన్ని డెకేడ్స్ నుంచి కూడా ఒక నెంబర్ 1 స్థాయిలో ఉన్న ఆల్టో K10 start అవుతుందండి.
Okay.
Alto K10 and Espresso అంటే ఒక కార్ షేప్ కావాలి అనుకున్న కస్టమర్కి ఆల్టో K10, ఒక SUV mini SUV feel కావాలనుకున్న ఎస్ప్రెసో. ఇలాగా మారుతి ఏంటంటే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కస్టమర్కి ఇస్తూ ఒక్కొక్క మోడల్లో రెండేసి రెండేసి మోడల్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్టో ఉంది 1000 ccలో 2 మోడల్స్. అలాగే మీకు సెలేరియో అండ్ వ్యాగనర్, అంటే కొంచెం హైట్ ఉన్న పర్సన్స్ కూడా ఈ రోజుల్లో సిటీ డ్రైవ్ కంఫర్టబుల్గా ఉండడానికి వ్యాగనర్ ప్లస్ సెలేరియో రెండు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వస్తాయి. కానీ మీకు కంఫర్ట్ లెవెల్ అనేది ఎవరికైనా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి వ్యాగనర్, నాకు ఒక కార్ షేప్ ఫీల్ ఉండి కొంచెం మైలేజ్ ఎక్కువ కావాలనుకున్న సెలేరియో.
ఓకే, అయితే చెప్పండి ఆల్టో K10 ఎంత ప్రైస్లో ఉంటుంది?
ఆల్టో K10 present మనకి ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే కనుక 4,99,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎక్స్ షోరూమ్ అయితే దాని మీద life tax, insurance, registration charges కలిపి సుమారుగా మీకు 5,60,000కి బండి ఆన్ రోడ్ వచ్చేస్తుంది.
ఓకే, కొత్త బండి on road.
On road.
Okay, super అండి.
మైలేజ్ ఎంతవరకు క్లైమ్ చేస్తారు?
మైలేజ్ మీకు కంపెనీ ఇచ్చిన మైలేజ్ అయితే కనుక 24.5 వస్తుంది సార్. బట్ మనకు కంపెనీ ఫీడ్బ్యాక్ కాకుండా కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇన్ సిటీ 18 కిలోమీటర్లు, హైవే అయితే కనుక 21+ వస్తుంది.
24.5 వస్తుందండి మైలేజ్.
24.5 అనేది డిపెండ్స్ ఆన్ మన డ్రైవింగ్ కండిషన్ బట్టి ఉంటుంది కాబట్టి సార్, మన క్లైమింగ్ అని 21 to 22 మధ్యన మనం పరిధిలో టైప్ చేస్తున్నాం.
ఓకే, నెక్స్ట్ ఆల్టో K10 తర్వాత నెక్స్ట్
ఆల్టో K10 తర్వాత మనకు వచ్చే most affordable price in the market S-Presso. So ఆ బండికి ఆ హైట్, విడ్త్, లెంత్ అన్నింటిలో కంపేర్ చేసుకున్నట్టయితే కనుక one of the most affordable vehicle. కాకపోతే అదేంటంటే ఎస్ప్రెసో అనే వెహికల్ ఒక ఎస్యూవీ ఫీల్ ఉండడం వల్ల ఎవరైతే పవర్ టు డ్రైవ్ ఎంజాయ్ చేయాలనుకుంటారో వాళ్ళకే ఆ ఎస్ప్రెసో తాలూకా ఇంపార్టెన్స్ తెలుస్తుంది. కానీ చాలా మటుకు ఆల్టో K10 అనే కార్ ఎక్కువ మూవ్మెంట్ వెళ్తుంది మార్కెట్లో, అది ఒకటే బాగా స్టాండర్డ్ అయిందన్న దీని మీద అదేంటంటే ఆల్టో K10 అనేది ఈజీగా వెళ్తుంది. ఎస్ప్రెసో మనం ఒక్కసారి డ్రైవ్ చేస్తే మాత్రం డెఫినెట్లీ ఆ వెహికల్ కస్టమర్ ఎవరు వదులుకోరు, ఆ కంఫర్ట్ కానీ వదులుకోరు, ఇది కానీ
ఆ కంఫర్ట్ కానీ, ఎక్కి దిగేటప్పుడు ఆ ఇది కానీ, ఇంట్లో ఎల్డర్స్ ఉన్నా సరే ఈజీగా యాక్సెస్ అవ్వచ్చు కార్లోనికి.
ఈజీగా యాక్సెస్ అవ్వచ్చు. Correct sir.
Next అది మైలేజ్ ఎంతవరకు?
మైలేజ్ కూడా మీకు ఇది ఆల్మోస్ట్ సేమ్ సార్. అన్నింటిలోని కూడా మీకు 24, 25 అనేది minimum to minimum best mileage ఉందండి.
ఓకే
సో దానివల్ల ఏంటంటే కస్టమర్కి ఇప్పుడు ప్రెసెంట్ మారుతిలో best in mileage, best in safety, best in pricing also అన్నింటిలోనే కూడా the number 1 అనిపించుకోవడానికి ఆఫ్టర్ GST చాలా వరకు అఫోర్డబుల్ ప్రైస్లో మనకు కార్ దొరుకుతుంది.
ఓకే, ఎస్ప్రెసో ప్రైస్ ఎంత?
ఎస్ప్రెసో ప్రైస్ కూడా సేమ్ సార్. దీనికి దానికి ఆల్మోస్ట్ 20,000 తేడా, 5,70,000 దొరికేస్తుంది.
5,60,000-70,000లో దొరికేస్తుంది. ఓకే, నెక్స్ట్ కార్ ఏంటండి ఎస్ప్రెసో తర్వాత?
నెక్స్ట్ కార్ తర్వాత మీకు సెలేరియో వస్తుంది సార్. సెలేరియో అనేది ఏంటంటే ఇప్పటివరకు మీరు చూసిన కార్లు అన్నింటిలో విడ్త్ తక్కువ ఉండి కొంచెం ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ కొంచెం కంఫర్టబుల్గా ట్రావెల్ చేసే వెహికల్ ఇది వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మీకు కొంచెం హైట్ విడ్త్ కొంచెం పెరిగి ఉండి నాకు ఒక మినిమం ఒక 70-80 వేలు పరిధిలో ఉండి ఒక 6, 6.5 వరకు వెళ్తామండి, నాకు మిడ్ వర్షన్లో ఆటో గేర్ కావాలనుకున్న వాళ్ళకి మైలేజ్ 26.68 మైలేజ్ వస్తుంది. ఏది ఆటో గేర్లో Celerio. So 26.68 kilometres mileage వచ్చి best in class ever highest fuel efficiency ఇచ్చే వెహికల్ అది ఒకటే.
Celerio.
సో సెలేరియో వస్తుంది. అలాగే దాంతోపాటు వ్యాగనార్. సో ఈ రెండు అన్నింటిలో సిఎన్జి ఉంది.
ఓకే, సో వీటన్నిటిలో కూడా సిఎన్జి ఉందండి?
ప్రతి vehicle starting from Alto K10 నుంచి టిల్ మనకు లేటెస్ట్గా లాంచ్ చేసిన విక్టోరిస్ వరకు ప్రతి బండికి కూడా సిఎన్జి ఉంటుంది.
ఓకే.
సో సిఎన్జి అనే పర్సన్స్ ఏంటంటే ఎవరైనా రోజుకి ఒక 100 నుంచి 160 కిలోమీటర్లు దాటి ప్రయాణించేటప్పుడు ఒకప్పుడు డీజిల్ వచ్చే మైలేజ్ కన్నా ఇప్పుడు దాని డబుల్ మైలేజ్. అంటే చాలా మందికి అవగాహన లేదంటే BS4లో వచ్చే మైలేజ్ ఇప్పుడు BS6లో డీజిల్ రావట్లేదు. సో BS6కి ఇప్పుడు డీజిల్ పెట్టాలంటే సుమారుగా 3-4 లక్షలు పెట్టే అమౌంట్లో ఇక్కడ 1,00,000 రూపాయలకే మీకు సిఎన్జి హైయెస్ట్ మైలేజ్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ సెలీరియో తర్వాత మోడల్ చెప్పండి.
వ్యాగనార్ అయితే కనుక ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే very very comfortable vehicle sir. ఆ దాంట్లో అదొక మినీ థియేటర్ అనే చెప్పొచ్చు. సో మెయిన్ థింగ్ ఏంటంటే లోపల కస్టమర్ ఒక 1000 కిలోమీటర్లు నాన్ స్టాప్ డ్రైవ్ చేసినా ఎక్కడ స్ట్రెస్ కానీ ఇబ్బంది లేని హ్యాపీ డ్రైవ్ అనేది చేయడానికి one of the top most selling vehicle from the decades అది వ్యాగనార్.
అవును, హైట్కి హైట్, బల్క్కి బల్క్ అని.
బల్క్ మొత్తం. సో మీకు తెలిసింది మైలేజ్ అయితే మీకు అరౌండ్ అది మీకు సిటీ పరిధిలో 8-18 వస్తుంది.
ఓకే, మైలేజ్ ఎంతవరకు క్లెయిమ్ చేస్తారు
అందులో మీకు రెండు వెహికల్స్ ఇంజిన్స్ ఉన్నాయి సార్. ఒకటి 1 లీటర్ ఇంజిన్ వస్తుంది, 1.2 కూడా వస్తుంది. సో 1 లీటర్ ఇంజిన్ అనేది సిటీ డ్రైవ్కి, 1.2 అనేది కొంచెం హైవే డ్రైవ్ చేసే వాళ్ళకి.
వ్యాగనార్లో?
Number of options with price difference of only 50,000 rupees.
Okay, అంటే ఈ రెండింటికి 1.2 లీటర్కి 1 లీటర్కి.
1.2 లీటర్కి 1 లీటర్కి ఓన్లీ 50,000 తేడాలో కస్టమర్ 1.2 లీటర్ 4 సిలిండర్ ఇంజిన్ వస్తుంది. 1.2 1 లీటర్ అయితే కనుక 3 సిలిండర్ ఇంజిన్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ప్రైస్ ఎంత ఉంది?
ప్రైస్ అయితే మీకు ఆన్ రోడ్ వచ్చేసరికి అంటే ఇంతకు ముందు ప్రైస్ అనేది 760 ఉండేది సార్. బట్ ఇప్పుడు GST benefit plus మన మారుతి స్పెషల్ ప్రైస్ రిడక్షన్ తగ్గి మీకు 6,60,000కి ఆన్ రోడ్ వస్తుంది.
ఓకే, మనం చెప్తుంది ఏంటంటే బేస్ వేరియంట్స్ అన్నమాట.
నో మిడ్ వేరియేషన్ చెప్పాను. ఒకవేళ మీరు బేస్ వేరియంట్కి వెళ్తారంటే 6 లక్షలకి వచ్చేస్తుంది.
ఓహో, 6 లక్షల్లో మనకి వ్యాగనార్.
6 లక్షలకే మీకు వ్యాగనార్ వచ్చింది,
సూపర్ అండి. నెక్స్ట్ ఒక 60,000 అటు ఇటు పెట్టుకుంటే 1.2 లీటర్ కూడా వస్తుంది.
1.2 లీటర్కి వస్తుంది.
నెక్స్ట్ ఏంటండి వ్యాగనార్ తర్వాత?
వ్యాగనార్ తర్వాత మీకు అందరికీ తెలిసిందే, one of the highest in mileage, highest in comfort, price మాత్రం అసలు అన్బిలీవబుల్, ఎవ్వరు కూడా ఊహించిన ప్రైస్లో ఉన్నది స్విఫ్ట్.
స్విఫ్ట్ అనేది ఒకప్పుడు మీరు బడ్జెట్లో పెట్టుకునే 8 లక్షల వరకు మనం 2025 టిల్ సెప్టెంబర్ 20 తారీఖు వరకు అమ్మిన బండి ఇప్పుడు 6,90,000 ఆన్ రోడ్ వస్తుంది.
మిడ్ వేరియంట్ మీరు చెప్పింది
మిడ్ వేరియంట్ అనేది బేసిక్ వేరియంట్లోనే LXI variant, basic LXI వేరియంట్లో మీకు power window, central locking, 6 air bags standard across all variants ఇస్తూ 6,90,000కి మనం బండిస్తున్నాం స్విఫ్ట్.
basic LSA variant Swift 100
దాంతో పాటు ఈ మారుతి GST price పాటు ప్లస్ ఇది కాక మారుతి స్పెషల్ ప్రైస్తో కాకుండా మళ్ళీ ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ కింద ఇంకొక 15,000 రూపీస్ కూడా యాడ్ అయ్యి ఓవరాల్గా ఎక్స్చేంజ్ బోనస్ ఒక 15,000, 15,000 రూపీస్ కన్సూమర్ ఆఫర్ అన్నీ కలిపి మీకు 6,60,000కి వచ్చేస్తుంది Swift car
6.60కి స్విఫ్ట్ కార్. ఇది అసలు నిజంగా షాకింగ్ థింగ్ అండి. అసలు 6,60,000 స్విఫ్ట్ కార్ ఏంటంటే బాబు అసలు 6 ఎయిర్ బ్యాగ్స్
6 ఎయిర్ బ్యాగ్స్తో కలిపి.
ఇది ఎక్స్ట్రాడినరీ అండి. అది కొత్త వేరియంట్ కూడా వచ్చింది.
కొత్త వేరియంట్ కూడా బాగా ప్రమోట్ అవుతుంది సార్. ప్లస్ ఈ మార్కెట్లో ఎవరైనా సరే వ్యాగనార్ వరకు 6 లక్షల వరకు వచ్చాము, ఇంకొక 60,000 పెడతారంటే ఒక బ్రాండ్ న్యూ కారు, ఒక ఎపిక్ స్విఫ్ట్ వస్తుందని చెప్పేసి అంటే కనుక ఎప్పటి నుంచో.
ఇంకోటి అండి, కలర్స్ కూడా ఏ కలర్స్ అవైలబుల్ ఉంటాయండి బేస్లో?
కలర్స్ అంటే మీకు ఒక బేస్ వేరియంట్లో 4 కలర్స్ ఉంటాయి సార్. మిడ్ వేరియంట్లో 6 కలర్స్ యాడ్ అవుతాయి. అలాగే హైయర్ ఎండ్కి వెళ్ళాక ఇంకొక 6 కలర్స్తో పాటు ఇంకో 3 కలర్స్ డ్యూయల్ టోన్ కూడా యాడ్ అవుతాయి.
ఓకే ఓకే
సో మొత్తంగా కలిపి మీకు కలర్ వేరియంట్స్ అయితే కస్టమర్ చాయిస్ ఆఫ్ బట్టి మనకు 9 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కార్ వచ్చేసరికి మీకు అందరికీ తెలిసిందే, one of the top most selling car Dzire. Dzire కూడా ఇప్పుడు కనీ విని ఎరగని ప్రైస్ లో 7,46,000 రూపాయలకే బేసిక్ వేరియంట్ స్టార్ట్ అవుతుంది. సో ఈ బేసిక్ వేరియంట్ కూడా మీకు LXI నుంచి స్టార్ట్ అయిన వేరియంట్ కూడా కస్టమర్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా power window, central locking, 6 air bags దానికి కూడా స్టాండర్డ్ చేసాం. అలాగే ఇంకొక సెపరేట్ టాక్సీ పర్పస్ కోసం 8,40,000కు ఒక CNG variant కూడా లాంచ్ చేయడం జరిగింది. దాని మైలేజ్ మీరు అన్ఈవెన్ ఎక్స్పెక్ట్ చేయకుండా 330 కిలోమీటర్లు వస్తుంది. 30 కిలోమీటర్స్ మైలేజ్ వచ్చి vehicle on road the best out selling car అనేది కనుక టూరెస్ CNG. So ఈ టూరెస్ CNG almost మీకు లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు, మాకు మీరు బాగా సపోర్ట్ చేసి ఒక టూరెస్ CNG variant కూడా మీరు చేశారు. అది మాకు హెవీ రెస్పాన్స్ రావడం వల్ల, మారుతి అది ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళు మాకు అఫోర్డబుల్ ప్రైస్ లో 8,40,000కి on road with CNG variant.
అవునండి. ఆహా, సూపర్ అండి.
ఒక టాక్సీ పర్పస్ తీసుకున్న కస్టమర్కి ఏంటంటే ఎక్కడ ఆయన మైలేజ్ పర్పస్ కానీ, మెయింటెనెన్స్ పర్పస్ కానీ, రీసేల్ వాల్యూ కానీ, సేఫ్టీ పరంగా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అన్ని ఫ్యూచర్స్ ఆస్పెక్ట్లలో the best output vehicle Tour S CNG. అదే మీకు మిడ్ వర్షన్కి వచ్చేసరికి 8,50,000కే with rear AC vent, touch screen, foldable mirrors అన్నీ వచ్చేస్తాయి.
ఆహాహా. CNG అయితే ప్రైస్ ఎంత ఉండాలి?
CNG అయితే మీకు 9,50,000. ఒకప్పుడు అదే వేరియంట్ మీకు 10,71,000 ఉందండి. ఇప్పుడు GST plus Maruti price benefit తగ్గడం వల్ల అది 1,60,000 తగ్గి 9,50కి వస్తుంది.
డిజైర్ తర్వాత నెక్స్ట్ మోడల్ అండి
డిజైర్ తర్వాత మీకు ఆబ్వియస్లీ ఎస్యూవీలో the king in mileage, king in safety one is Brezza. Brezza కూడా మనకి ఏంటంటే GST తాలూకా సంస్కరణలతో సంబంధం లేకుండా ఆల్మోస్ట్ అది కూడా మీకు 1,00,000 రూపాయల వరకు తగ్గి 9,80,000కే మీకు on road base variant start అవుతుంది SUV.
9,80,000కి SUV. Super అండి. నెక్స్ట్ దాంట్లో మనకి CNG price ఎంత ఉంటుంది?
CNG price అయితే మీకు starts from 11 lakhs.
Smart hybrid feature కూడా ఉంటుంది.
Smart hybrid అనేది మీకు పెట్రోల్లో వస్తుంది. సో కస్టమర్కి ఎవరైనా కొంచెం మాకు పికప్ ఎక్కువ కావాలండి, సన్ రూఫ్ వేరియంట్స్ ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళకి మనం తక్కువ ప్రైస్లో మీరు ఒకవేళ మీరు గమనిస్తే బిఫోర్ GST వరకు 15,60,000 రూపాయలు ఉన్న వేరియంట్ ఇప్పుడు కస్టమర్కి హైయర్ అండ్ 14 లక్షలకి ఇస్తున్నాం.
సూపర్ అండి.
సో ఆల్మోస్ట్ అన్నిటిలోని కూడా మీకు అలా వేరియంట్ 14 లక్షలకు వచ్చేస్తుంది టాప్ ఎండ్.
అంటే 15,50 ఉండేది, మా ఫ్రెండ్స్ కొన్నారు కొంతమంది తెలుసు. 14 లక్షలకు వచ్చేస్తుంది. GST బెనిఫిట్తో పాటు షోరూమ్ వారు ఇస్తున్న బెనిఫిట్ తగలదు.
మారుతి ప్రైస్ బెనిఫిట్తో కలిపి.
బ్రిజా తర్వాత నెక్స్ట్ ఏంటండి?
బ్రెజా తర్వాత మీకు వచ్చేసరికి ఎర్టిగా సార్. మీకు బెస్ట్ ఆప్షన్లో కొత్తగా అంటే దాని మీద కూడా మనం 80,000 వరకు ఆన్ రోడ్ మనం తగ్గించి ప్రెసెంట్ ఒక మిడ్ వర్షన్ పెట్రోల్ వేరియంట్ 11,60,000కు వస్తుంది. ప్లస్ కస్టమర్ కంటే ఈ 11,60,000తో పాటు ఒక అడిషనల్ బెనిఫిట్ అనేది అది కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చింది సార్. 6 ఎయిర్ బ్యాగ్స్తో పాటు second row, third row AC vent కూడా యాడ్ అయింది. అలాగే కొంచెం mileage point of view look wise చూడడానికి మనకు వెనకాల స్పాయిలర్ కూడా యాడ్ చేసాం సార్. అలాగే కస్టమర్ కన్వీనియన్స్ కోసం మీన్స్ ఫీచర్స్ కోసం కూడా మనం స్లైడింగ్ ఆర్మ్ రెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే,
సో ఇవన్నీ కూడా ప్రైస్ అనేది ఎక్కడా కూడా మేము మ్యాచ్ చేయకుండా తగ్గించి ప్రైస్ తగ్గించి ఫీచర్స్ అయితే మాత్రం భారీగా పెంచాం.
ఎర్టిగా ప్రైస్ ఎంత అండి?
ఎర్టిగా ప్రైస్ ఇప్పుడు base variant starts from 10.5 sir on road. On road 10,50,000 start అవుతుంది ఒక 7 సీటర్ వెహికల్. మీకు ఒక మిడ్ వేరియంట్ అయితే ఒకప్పుడు 12,50,000 వెహికల్ ఇప్పుడు 11.60 వచ్చింది, 11.6 స్టార్ట్ అవుతుంది. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ మైలేజ్ లో మీకు తెలిసిందే, Ertiga is almost highest ever in the market. 20 కిలోమీటర్ల సిటీలో డ్రైవ్ లో వచ్చే one and only best mileages Ertiga CNG. అది కూడా మీకు 13,10,000 వచ్చేస్తుంది ఆన్ రోడ్.
ఓ ఎక్స్ట్రాడినరీ. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మోడల్
ఇంకా మీకు తెలిసిందే జన I mean automatic customers అందరికీ కూడా మేము ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా ప్లస్ మీకు మాకు మీలాంటి సపోర్ట్ ఉండడం వల్ల అందరికీ మేము ప్రమోట్ చేసేది ఆల్ న్యూ విక్టోరియస్. ఆ వెనకాతలు మీకు ఆల్రెడీ చూస్తున్నట్టున్నారు. సో విక్టోరియస్ అనేది ఏంటంటే కస్టమర్ కి అఫోర్డబుల్ ప్రైస్ లో అన్ని ఫీచర్స్, అంటే ఇప్పటి వరకు కనీ విని ఎరుగని ఫీచర్స్ అన్ని కూడా మీకు మన విక్టోరియస్ లో జరుగుతుంది సార్.
చెప్పండి, కొన్ని ఫీచర్స్ చెప్పండి మా.
ఫ్యూచర్స్ అంటే కనుక ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ ఏంటంటే ఈగర్గా వెయిట్ చేసేది ఏంటంటే ఒక స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ లేకపోతే మైలేజ్ ఎక్కువ కావాలి, నేను 20 లక్షల రూపాయలు బండి కొంటున్నాను కానీ నేను ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అవుతున్నాను ఫీల్ లేకుండా ఉండడానికి కస్టమర్లకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్, అంటే 21 వేరియంట్లతో లాంచ్ చేసిన ఒకే ఒక బండి విక్టోరియస్.
21 వేరియంట్స్ ఉన్నాయి.
21 వేరియంట్స్ వస్తాయి సార్. అంటే దీనిలో కస్టమర్ పరిధిలో ఉన్నది నాకు ఏంటంటే ఫీచర్స్ తక్కువ ఉండాలి, లేకపోతే మైలేజ్ నాకు ఎక్కువ కావాలన్న వాళ్ళకి సిఎన్జీ ఆప్షన్, లేదంటే నాకు మైలేజ్ కావాలి ఫీచర్స్ కావాలి ప్లస్ ఇది కాక నాకు ఓవరాల్గా బెనిఫిట్ వైజ్ చాలా వరకు కనిపించాలనుకున్నప్పుడు స్ట్రాంగ్ హైబ్రిడ్ అని, అది కాకుండా నాకు 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో కొత్తగా అడాస్ లెవెల్ 2లోను కూడా మనం అడుగుపెట్టాం sir. So ADAS level 2 first time Infinity by Harman audio సిస్టమ్తో పాటు డాల్బీ అట్మాస్ ఆడియో మనం ప్రొవైడ్ చేసాము. అలాగే ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్, ఇది కాకుండా వెంటిలేటెడ్ సీట్స్ అని ఇప్పటి వరకు మీరు Maruti Suzuki Arena షోరూమ్స్లో ఎప్పుడు కూడా మీకు ఏంటంటే ఇలాగ 64 bit colour ambient lights customize చేసుకోవడానికి కానీ, లేకపోతే వెంటిలేటెడ్ సీట్స్ అని కానీ, లేకపోతే రిమోట్ టైల్ గేట్ ఆపరేటర్ కానీ, back side connected tail lamp కానీ, ఇవన్నీ కూడా వెరీ వెరీ లోయెస్ట్ ప్రైస్లో మనం ఫీచర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
మోర్ దెన్ 50 కిలోమీటర్స్ తర్వాత ట్రావెల్ చేస్తే హైవేలో ఎక్స్పీరియన్స్ చేయడానికి మనకి లేన్ చేంజ్ ఇండికేటర్, తర్వాత బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ అని నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 10 ఫీచర్స్ అనేవి మీకు కవర్ అవుతాయి. అది మీరు ఎక్స్పీరియన్స్ చేసే ప్రైస్ కూడా very very affordable and features అయితే మాత్రం చాలా ఎక్స్ట్రీమ్ ఉన్నాయి సార్. దీనికైతే మాత్రం మా కస్టమర్లు మేము అడిగేది ఏంటంటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే we need to have a test drive. Test drive చేస్తేనే వాళ్ళకి ఫ్యూచర్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అండ్ ఫీల్ అవ్వచ్చు.
అవునండి. ఓకే, ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది base variant?
Price అయితే మీకు స్టార్టింగ్ వేరియంట్ ఎక్స్ షోరూమ్ 10,49,000 start అవుతుంది సార్. 10.4 lakh 19 start అవుతుంది. అది ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి 12,88,000 నుంచి బేస్ వేరియంట్ స్టార్ట్ అవుతుంది. మనకి 21 వేరియంట్స్ ఉండడం వల్ల 24,30,000 వరకు ఇది number of up to 24 lakhs వరకు ఉంది sir.
Up to 24. Okay, Victoris అనేది మన దగ్గర ఉండే top variant. Top. Okay, thank you so much అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you so much sir.
ఆ సార్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే Maruti Suzuki Arena కార్లు అయితే మీ సొంతం చేసుకోండి. స్పెషల్గా విక్టోరీస్ అయితే మాత్రం టెస్ట్ డ్రైవ్ చేసి దాని కంఫర్ట్ ఎంజాయ్ చేసిన తర్వాత మాత్రం మీరు ఖచ్చితంగా ఫిదా అయిపోతారనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాఖపట్నం సిరిపురంలో ఉన్న Varun Maruti Suzuki Arena showroom అయితే విజిట్ చేయడం మర్చిపోకండి. అందరూ నమస్కారం, thank you.
Thank you sir.